ప్రతి గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా చారిత్రాత్మకమైన చార్మినార్ కట్టడం రంగురంగుల విద్యుత్ దీపకాంతుల్లో ఆకట్టుకునే విధంగా కనిపించేది. అయితే ఈసారి బోసిపోయి కనిపించింది. గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తిరంగా జెండా రంగుల్లో ఆకట్టుకునే విద్యుత్ దీపకాంతుల్లో తళుక్కుమనే చారిత్రాత్మకమైన చార్మినార్ కట్టడం ఈసారి అంధకారంలో బోసిపోయి కనిపించింది. గతంలో ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఏడాదికి రెండుసార్లు అంటే గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవాల సందర్భంగా చార్మినార్ కట్టడాన్ని 2 రోజుల పాటు తిరంగా జెండా రంగుల్లో విద్యుత్ దీపాలను ఏర్పాటు చేస్తుండటంతో రాత్రిపూట పర్యాటకులకు విపరీతంగా ఆకట్టుకునేది. అయితే ఈసారి ఎలాంటి విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయకపోవడంతో పర్యాటకులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఇటీవల శాశ్వత ప్రాతిపదికన చార్మినార్ కట్టడంలో ఏర్పాటు చేసిన తిరంగా విద్యుత్ దీపాలు గత నెల రోజులుగా మొండికేసినట్లు తెలిసింది. వీటికి మరమ్మతులు చేయకపోవడంతో ఈసారి గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా చీకట్లో చార్మినార్ కట్టడం బోసిపోయి కనిపిస్తోంది. మరమ్మతులకు నోచుకోనప్పుడు కనీసం 2 రోజుల పాటు తాత్కాలికంగానైనా విద్యుత్ దీపాలను ఏర్పాటు చేస్తే బాగుండేదని పర్యాటకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.